కొట్టినాలా
ఏమన్నాడు వా?
కొట్టని కొత్తందా మినికి మినికి.
రే ఒక్క సేగిన పడిందనుకో చెప్తున్నా చూడు. నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాను, కొట్టం అలానే ఉంది, అలానే ఉంది, అలానే ఉంది. నేను మీ అమ్మకు మీ మీ అమ్మ అంటానా, మీ మామకు మీ అత్తకు సాంబ్రాణి వేసినావా ఈరోజు? ఎందుకు ఏడ్చాలా? సంతోషంగా చికెన్ మటన్ రొట్టెలు తిన్నావు, స్వీట్ తిన్నావు, నిద్ర పోవాలా? ఎందుకు ఏడ్చావు కలా?
ఎందుకు ఉబ్బరం మట్టి ఏడుతున్నా?
ఉబ్బర మట్టి కూడా ఏడ్చారా? వాయబ్బా, మీ ఊర్లో ఉబ్బర మట్టి కూడా ఏడ్చారా? వీళ్ళ ఊర్లో ఏమిరా అమ్మ నడిచినావంట? నువ్వేం మూకొండలేవే, ఎవరు లేరు అనుకుంటున్నారా అడిగేటోళ్ళు? నేనున్నా.
కింద కింద పడితే మళ్ళీ ఈ రోజే సంబరాన్ని వేయాల.
తన్నుతే అటనే అతికెంకుతలు కూసినావు అనుకో, ఏమనుకుంటున్నావో? అంటే చేసుకుంటావు. ఏమిరా నీ కొవ్వు కొవ్వైనా?
చేసుకునేదా కొట్టినాలా
ఏమన్నాడు వా?
కొట్టని కొత్తందా మినికి మినికి.
రే ఒక్క సేగిన పడిందనుకో చెప్తున్నా చూడు.
రెండు చేతులు పడుతున్నా అది ఎవరు లేదులే,
ఏమిరా ఏ దిక్కులు దిశ లేరనుకుంటున్నావా? నేనున్నాను రా.
ఎవరు లేరు కాబట్టి కొట్టనే కొత్తనే
చూడురా వాడికి ఎంత కొవ్వో.
సంతోషం.
అందుకనే
తంతావు.
ముఖం చూడని
రే
నీ ముఖం ఉందిలే బాగా తోలేసి మన దొండ పడలేక.
చూడు ఎంత కర్రగా ఉందో, తూ ఎంత కర్రగా ఉందో చూడు.
నీ ముఖానికి నా ముఖానికి తేడా లేదు.
మా అమ్మ ఎర్రగా ఉందిరా, నువ్వు చూడు ఎంత.
ఏమన్నా చదువుతావా?
మంచి పుట్టిందా
నేను మంది కుట్టాలి అమ్మ నేరుగానే ముట్టేది, పెద్ద ఒకటే దానికైనా ముట్టేది.
ఎన్నవాడు
ఇది
ఎన్నవాడు
ఎన్నవాడు తొలివాడే
రే పోరా కర్రడా, కర్రడా పోరా కర్రడా.
నాకు కుక్కలే కాకుండా కుక్క అనమాను.
పోర కుక్క. ఎన్నవాడైతే నీకేమి? నేను పెద్ద చేయని పుట్టినా ఏమి?
ఓ ఓయమ్మా, వాడు కర్రగా ఉన్నాడు, వాడిని కొడుకు కాదు, ఎందుకు వాడితో తిట్టించుకుంటున్నావు? నేను తెల్లగా ఉన్నా, నేను నీ బిడ్డను. వాడు అన్న ఆడ దొరికింటే ఎత్తుకొచ్చిన నేనే, పాపం పిల్లోడు అని.
అవు,
నూనెపల్ల బ్రిడ్జి కింద నంద్యాలలో దొరికినాడు.
నీకన్నా పెద్దని ఎత్తుకొచ్చుకున్నావులే.
సంకన వేసుకొని వచ్చిన ఆ రోజు, ఏమోలే పాపం అని
యాడ దోగాడుతా దోగాడుతా సంకన వేసుకొచ్చినావు.
కదా.
తనకన్నా
మళ్ళీ వాడికి వెళ్ళి సపోర్ట్ పోతావు చూడు.
అదే దోగాడుతా దోగాడుతా సంకన వేసుకొని వచ్చింది లేత.
మా మంచిది, మళ్ళీ వానికి వెళ్ళి సపోర్ట్ పోతా చూడు.
ఏం సపోర్ట్ పోయినా
ఏం సపోర్ట్ పోతున్నా ఇప్పుడు?
యా యూట్యూబ్లో పిల్లి వచ్చింటది ఒకటి అని వచ్చేస్తుంది. ఎటంటది?
ఏమోలే, ఆ బట్టలు ఇంట్లో పెట్టుకోపో.
అయిపోయింది నీ ఏడుపు, పోయి రావాలా ఇంకా?
పో, ఆ బట్టలు ఇంట్లో పెట్టుకోపోమ్మా.
తీసుకురా తీసుకురా మళ్ళీ
ఇలా పొద్దుగాల కదమ్మా.
చీర కింది కనుక. హలో అండి, welcome to my channel Esther Thomas village vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? చాలా వరకు నేను ఎందుకు యూట్యూబ్ ఛానల్ పెట్టినాను, అసలు ఏ కారణం వల్ల యూట్యూబ్ ఛానల్ పెట్టినాను అంటే మా అమ్మ కోసం యూట్యూబ్ పెట్టాను. మా అమ్మ కోసం అయితే నేను యూట్యూబ్ పెట్టాను. యూట్యూబ్లో వచ్చే వచ్చేవన్నీ నా కుటుంబం కోసం నేను మంచిగా ఒక ఆదరణంగా నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాను. కొట్టం అలానే ఉంది, అలానే ఉంది, అలానే ఉంది. నేను ఒకానొకప్పుడు హెల్త్ బాగాలేనప్పుడు యూట్యూబ్ చూస్తూ ఉంటే యూట్యూబ్ నుంచి ఇట్లా ఉంటుంది అనేసి నాకు కొన్ని కొన్ని వీడియోలు చూసినాను. సరే మనం కూడా పెడదాము, దాని నుంచి వచ్చేది మనం కొంచెము సపోర్ట్ చేస్తాము, అమ్మ వాళ్ళకి సపోర్ట్ చేద్దాము, ఏదైనా చిన్న రేకులో లేదంటే ఇల్లు మంచి ఇల్లు మంచి ఇల్లు కట్టిద్దాము, అదొక గోల్ అనమాట నాకు. ఎప్పుడు నెరవేరుతుందో ఏమో నాకైతే తెలియదు, కానీ ఆ కుటుంబం అయితే మారాలా, అది మీ మీ చేతుల్లోనే ఉంది. ఖచ్చితంగా మీరు నాకు ఒక చిన్న లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా నేను అనుకునే గోల్ అయితే రీచ్ అవుతాను. మా అమ్మ కోసం ఖచ్చితంగా మా ఫ్యామిలీ కోసం నేను ఆ కొట్టాన్ని అయితే మార్చాలనుకుంటున్నా. నేను ఎంత కష్టమైనా వాడిని ఈ యూట్యూబ్లో ఖచ్చితంగా ఎక్కువ నేనున్నంత వరకు కష్టపడతాను. దీని నుంచి వచ్చే ఇన్కమ్ మొత్తం నేను దానికే ఖర్చు పెడతాను. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే నేను డ్యూటీకి అయితే వెళ్తున్నాను. మా అమ్మ అయితే బ్రష్ చేస్తుంది. ఈరోజు తొందర రా ఇంటికి, పెత్తర్ల మాస కదా, అంటే ఈరోజు పెత్తర్ల మాస, పెద్దలకు సాంబ్రాణి వేస్తారు, తొందర రా ఇంటికి అని చెప్తుంది మా అమ్మ. మా అమ్మ కోసం అయితే నేను ఏదైనా చేస్తా, ఎంతమందినైనా ఎదిరిస్తా. అదైతే నేను రూపురేఖలు మార్చాలనుకుంటున్నా. అది ఎప్పుడైతుందో ఏమో తెలియదు, కానీ అది మీ చేతిలోనే ఉంది. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కళాతమ్మ అయితే ఇంకా ఇప్పుడు మొహం కడుగుతుంది. నేను డ్యూటీకి వెళ్ళే టైంలో మొహం కడుగుతుంది. ఏమో పోయిచ్చా, బాయ్, టాటా కళ, టాటా టాటా.
టాటా. నేను చాలా ఒక్కొక్కసారి ఎమోషనల్గా ఫీల్ అవుతుంటా. నాకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను చూస్తూనే ఉన్నాను. ఎలాగైనా మార్చాలా, అది నా చేతుల్లో నుంచే మారాలా. అది మీరు నాకు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నేను మారుస్తాను. ఖచ్చితంగా మీరు నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే బయట వర్క్ చేసుకుంటూనే యూట్యూబ్ రన్ చేస్తున్నా ఈ మధ్య కాలంలో. ఇంకా ఎక్కువ యూట్యూబ్ మీద అంటే మనకు ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. అందుకని నేను పార్ట్ టైం ఒక జాబ్ చేసుకుంటూ యూట్యూబ్ రన్ చేస్తే బాగుంటుంది కదా. నేను పని చేసుకుంటూ యూట్యూబ్ చేస్తే నాకంటూ కొన్ని కొన్ని అంటే అంటే యూట్యూబ్ అనేది మీ సపోర్ట్ ఉండాలి, మెయిన్గా సపోర్ట్ చేయాలా. మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తే నేను ముందుకు పోగలను. మీ సపోర్ట్ ఉండాలా. నేను అంతో ఇంతో పని చేసుకుంటూ యూట్యూబ్ రన్ చేస్తాను. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. డ్యూటీకి అయితే రెడీ అయింది, రెడీ అయిపోయినా టైం అయింది, తొందరగా వెళ్ళాలా. మా ఆయన ఇంకా రెడీ కాలే, ఇంకా తనని వదిలేసి తిని రాలే అని చెప్పి నేను వచ్చేస్తున్నా. తను వచ్చేసరికి లేట్ అవుతుందండి. ఇదైతే కొత్తిల్లు, ఇలా కట్టాలని కాదు కానీ ఇలా అన్నా కట్టాల, ఇలా కట్టాలని కాదు కానీ ఇలా కట్టాల. అంటే వర్షాకాలం బాగా వర్షాలు పడి ఎక్కువ వర్షాలు పడతాయి అన్నమాట. ఆ వర్షాలకి కారుతుంది. ఆ కారడం వల్ల అంత ఇబ్బంది అయిపోతుంది. చిన్న చిన్న వర్షాలకి అది కారకుండా ఇదైపోతుంటుంది. అట్లా కారకుండా రేకులన్నీ వేస్తే బాగుంటుంది, రేకులు వేసుకుంటే బాగుంటుంది. రోజు అది మరుగుతుంది మాకు ల్యాబ్ కుక్క. అది నా గోలు. పెద్ద పెద్ద వర్షాలకి కారిపోతుంది, కొట్టమంతా కారుతుంది. అందుకే జస్ట్ కొట్టం తీసేసి రేకులు వేసుకోవాలని, రేకులు వేయాలని నా గోల్ అనమాట. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నా నేను దాన్ని. రోడ్డు మీదకైతే వచ్చేసిన.
కొల్లోడు.
ఆటోలు వస్తే తొందరగా తొందరగా పోవచ్చు, లేటుగా వస్తే లేటుగానే అవుతుంది. ఎక్కువ శాతం బండి ఉంటే మేలు, బండి లేదు కదా.
ఆటో ఆటో రావాలి రావాలి. ఫోన్పే ఉందా లేదా ఇలా కాడ?
పన్నెండు వరకు తిరిగినాను. పన్నెండు అప్పుడు విసులుతాను అనుకున్నాను.
ఓయబ్బా, అంత దూరం అయినాడా?
ఆడపిల్ల
ఆడపిల్లకి పెళ్ళి అయితే
చదువుకుంటానే బజార్.
జాబు నర్సు.
మళ్ళీ వస్తుంది బాగానే.
ఇప్పుడు
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన
బ్యాంకే కదా.
ఇక్కడ లోపలికి ఉంటా.
పొద్దుగాల రమ్మా.
ఏమన్నా నాకు ఇది ఒక ఇంట్రెస్ట్, మా ఆడపిల్లలకు కూడా ఉంది యూట్యూబ్ ఛానల్. చూపిస్తా చూడు.
ఉన్నాడు. ఆ? ఆ. ఉన్నాడురా. ఏమంటే ఇప్పుడు? లేదు లేదు, నేను పెట్టుకున్నాను బర్రె
అన్నం తిన్న తర్వాత లడ్డు అయితే తింటున్నాం. నాకు మా హస్బెండ్కు లడ్డు అంటే చాలా ఇష్టం కదా బావా. పెత్తల అమాస కాబట్టి ఈరోజు మేము వచ్చేసరికి సాంబ్రాణి వేసినారు మా అమ్మ వాళ్ళు. ఆల్మోస్ట్ మా జేజికి మా అబ్బకి పెత్తల అమాస చేసినారు.
ఏంది మా ఆల్మోస్ట్ మా మా సైడు రేపు చేస్తారంట. కొంతమంది సాములు చేసేవాళ్ళు శనివారము నాన్ వెజ్ తినరు, అంటే చికెన్ మటను తినరు కాబట్టి ఆదివారం వేస్తారంట. మాకు అలాంటివి ఏం లేవు కాబట్టి ఈరోజే చేసినాము.
పోయింది గుడ్డకి వద్దన్నాడు.
మేము వచ్చేసరికి చికెను మా నాన్న మటన్ చేసి చపాతీ చేసి రొట్టెలు తెప్పించినాడు. రొట్టెలు బయట నుంచి తెప్పించినాడు, చపాతీ చేసినాడు, అన్నం చేసినాడు, మటన్ చేసినాడు, సాంబ్రాణి మొత్తము వేసేసినాడు. ఆల్మోస్ట్ ఇంకా మేము వచ్చేసరికి అంతా కార్యక్రమం అంతా అయిపోయింది.
నువ్వు పోయి మళ్ళీ పుట్టిందని అన్నాడు.
వచ్చినాము వచ్చినాము తిన్నాము, ఇంకా జస్ట్ ఇంకా రిలాక్స్గా నిద్రపోతాం. ఉదయం లేచిన ఉదయం రేపు ఉదయం తొందర లేయాలనుకుంటున్నా, ఎలా అవుతుందో చూడాలా. తొందరలో ఆల్మోస్ట్
ఏ పని పుట్టానంటే నేను
ఆల్మోస్ట్ తొందర లేయాలనుకుంటున్నా. నేను కొంచెం పని ఉంది. మా అమ్మ ఎందుకో ఏడుస్తుంది.
అమ్మ నాన్న పుట్టేది పెద్దగా
ఎందుకు ఏడ్చినావు కళావతి? ఓ కళావతి, ఏమో ఎంకలచ్చి ఎంకలక్ష్మి, మా అమ్మ నేను పిలిచే పలుకుతుంది. ఏమా
మీ అన్న అరిచినాడంట, అందుకే వచ్చా.
ఏమినా వాడు ఎందుకు తల్లి వాని జోలికి ఎందుకు పోయినావే?